మిత్రులారా, విజయరాఘవన్ గారు అఖిల భారత స్థాయి సమస్యల్ని వివరించారు. ఈ సందర్భంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ అఖిల భారత సమస్యల మీద ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది, దానికి ఆ బాధ్యత ఉంది. ఇప్పుడు విజయరాఘవన్ గారు చెప్పినట్టు అమెరికాతోటి భారతదేశం ఈ వ్యాపార ఒప్పందం కోసం చర్చలు జరుపుతుంది. ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం చూస్తే అమెరికా తమ దేశం నుంచి కొన్ని సరుకుల్ని భారతదేశంలో తక్కువ సుంకాలతోటి వ్యాపారం చేసుకునే దానికి అనుమతి ఇవ్వాలి, అంగీకరించాలని భారత ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తూ ఉంది. ఆ ఒత్తిడికే కనుక కేంద్ర ప్రభుత్వం లొంగి ఒప్పందం చేసుకుంటే తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరుగుద్ది. ఈ ఒత్తిడిలో భాగంగా సోయా సోయా బీన్స్ని స్వేచ్ఛగా దిగుమతి చేసుకునే దానికి సుంకాలు లేకుండా చేయమని కేంద్ర కేంద్ర ప్రభుత్వం మీద అమెరికా ఒత్తిడి చేస్తుంది. ఉత్తర తెలంగాణలో సోయాబీన్ అనేది ఒక ముఖ్యమైన పంట. ఆ ఒప్పందమే జరిగితే ఇక రైతాంగానికి తీవ్రమైన నష్టం జరుగుద్ది. రెండవది డైరీ. ఈ పాల ఉత్పత్తులన్నింటినీ సుంకాలు లేకుండా స్వేచ్ఛగా దేశంలోకి మీరు అనుమతించాలని ఒత్తిడి చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడికి లొంగిపోయే అవకాశం కనపడుతుంది. అదే కనుక జరిగితే ఈ పాల ఉత్పత్తులన్నీ అమెరికా నుంచే కాదు, ఐరోపా ఇటువంటి దేశాల నుంచి అన్నింటినీ ఇక్కడ డంప్ అయితే మన పాడి పరిశ్రమ అంతా పూర్తిగా ధ్వంసం అయిపోద్ది. పాడి మీద ఆధారపడిన చిన్న సన్నకారు రైతాంగం తీవ్రం నష్టపోద్ది. మూడో విషయం, కార్లు పరిశ్రమల మీద తీవ్రమైన ఒత్తిడి జరుగుతుంది. ఈ కార్ల మీద కూడా వాళ్ళ దేశాల నుంచి పార్ట్లు కానీ వాటిని కానీ స్వేచ్ఛగా దిగుమతి చేసుకోవడానికి ఆ రకంగా ఒత్తిడి జరిగితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కార్లు అంత నేరుగా ఉత్పత్తి కియా పరిశ్రమ జరుగుతున్నా తెలంగాణలో అటువంటి పెద్ద పరిశ్రమ ఒకటి లేకపోయినా కానీ విడిభాగాల ఉత్పత్తిలో వాటన్నిటిలో తెలంగాణలో కూడా ముఖ్యమైన పాత్ర ఉంది, అది కూడా నష్టపోద్ది. మూడవ ముఖ్యమైనది ఏంటంటే, అన్నిటికన్నా ముఖ్యమైనది హైదరాబాద్కి ఏంటంటే ఫార్మా ఇండస్ట్రీస్ మీద, మీ ఇండస్ట్రీస్ మీద రెగ్యులేషన్స్ను పెంచాలి, రెగ్యులేటరీ రెజిమ్ని పెంచాలి. మా రెగ్యులేటర్స్ వచ్చి ఇక్కడ తనిఖీలు చేసేదానికి వాటికి ఇంకా ఎక్కువ నిబంధనలు రూపొందించాలి అని చెప్పేసి తీవ్రమైన ఒత్తిడి చేస్తూ ఉంది. అదే జరిగితే భారతదేశమే కాదు, భారతదేశంలో కూడా హైదరాబాదు ఫార్మా రంగానికి కీలకమైంది. ఈ రంగం పూర్తిగా దెబ్బతిని తెలంగాణకి తీవ్రమైన నష్టం పెరుగుద్ది. మనకు వచ్చే ఆదాయంలో హైదరాబాద్ ఎక్కువ అనుకుంటే ఆ హైదరాబాద్లో ఫార్మా ఇండస్ట్రీస్ నుంచి కూడా ఎక్కువ ఆదాయం వస్తుంది. ఎక్కువ మంది కార్మికులు, ఉద్యోగులు పనిచేసే రంగం. దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒకవేళ ఒప్పందం జరిగితే దేశానికి నష్టం కాదు, ఆ దేశంలో తెలంగాణకి చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. ఇటువంటి నేపథ్యంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్కి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నారు. వారి స్పందన కూడా దీని మీద బయటికి రావాలి. కేంద్ర ప్రభుత్వం మీద దీన్ని మన ప్రయోజనాలు పణంగా పెట్టకూడదు అని చెప్పేసి ఆయన చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రభుత్వం తరఫున, ఆయన వ్యక్తిగతంగా ప్రభుత్వం తరఫున చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు వరకు అటువంటి ప్రకటన కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వం మీదకి ఉత్తరం కానీ, లేకపోతే పదే పదే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు. కలిసిన సందర్భంలో ఈ విషయాన్ని అక్కడ ప్రస్తావించినట్టు కానీ ఏమీ దాఖలే లేదు. ఈ విషయం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన వైఖరి, ఒత్తిడి చేయాల్సి ఉంటుందని చెప్పి భావిస్తున్నాం. ఇక రెండవది, ఇప్పుడే విజయరాఘవన్ గారు చెప్పారు, S I R, special intensive revision of voters, ప్రత్యేకమైన పద్ధతిలో ఓటర్స్ లిస్ట్ని తయారు చేయడానికి ఈరోజు బీహార్లో జరుగుతుంది. బీహార్లో జరగడం కాదు, సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం చెప్పిన విషయాన్ని చూస్తే ఇది బీహార్ తర్వాత దేశం మొత్తం మీద ఇది జరగబోతుంది. ఆ దేశం మొత్తం మీద జరిగినప్పుడు అన్ని రాష్ట్రాలతో పాటు తెలంగాణ రాష్ట్రానికి కూడా పెద్ద సమస్య వస్తుంది. ఇక్కడ కూడా మైనార్టీల్ని లక్ష్యంగా పెట్టుకుని ఈ రివిజన్ని చాలా తీవ్రంగా వక్రీకరించి చేసేదానికి కూడా అవకాశం ఉన్నది. అందుకని అన్ని ప్రతిపక్ష ప్రభుత్వాలు ఉన్న చోటల్లా దీన్ని ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీహార్లో అన్ని పార్టీలు, కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు ప్రదర్శన చేసి దాంట్లో రాహుల్ గాంధీ కూడా పాల్గొన్నారు, మా పార్టీ తరఫు నుంచి ఎంఏ బేబీ పాల్గొన్నారు, దీన్ని తీవ్రంగా నిరసన చేశారు. అలాగే సుప్రీంకోర్టులో కూడా మీరు ఇది పౌరసత్వానికి పరోక్షంగా లింక్ చేసి మీరు చేస్తున్నట్టుంది, తప్పు. మీరు ఆధార్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇటువంటి డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా మీరు అంగీకరించాలని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్పిన నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తర్వాత ఇక్కడ కూడా వస్తుంది కాబట్టి స్పష్టంగా ప్రకటించాలి, ఈ ఎస్ఐఆర్లో మేము అన్ని డాక్యుమెంట్స్ని మేము అంగీకరిస్తాం, మీరు చెప్పినట్టు కాదు, ఇది పౌరసత్వానికి లింక్ ఉండదు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం స్పష్టంగా, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే స్పష్టంగా ప్రకటించింది. కేంద్ర ఈ ఇక్కడ ప్రతిపక్ష పార్టీ, అఖిల భారత స్థాయిలో ప్రతిపక్ష పార్టీ ఉన్న కాంగ్రెస్ ఇక్కడ ప్రభుత్వంలో ఉంది కాబట్టి, అక్కడ ఆందోళన చేస్తుంది కాబట్టి ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గొంతు కూడా దానికి తోడు కావాలి. అప్పుడే ఈ ప్రభుత్వం వెనక్కి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా అప్పుడే న్యాయ వ్యవస్థ కూడా కొంత స్పష్టమైన నిర్ణయం తీసేదానికి కాన్ఫిడెన్స్ కూడా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇక మూడో విషయం, తొమ్మిదవ తేదీన సమ్మె జరిగింది. ఆ సమ్మెలో అనేక సమస్యలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన సమస్య ఏంటంటే దేశవ్యాప్తంగా పని గంటలు పెంచే ప్రయత్నాన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఆ పని గంటలు పెంచకూడదని చెప్పేసి ఒక ప్రధానమైన డిమాండ్ ఉన్నది. దురదృష్టం ఏంటంటే ఈ సమ్మెలో ఐఎన్టీయూసీ ఉంది. బీహార్లో అయితే రాహుల్ గాంధీ కూడా సమ్మె రోజున కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎనిమిది గంటల నుంచి పది గంటలకు పెంచుతూ, పని గంటలను పెంచుతూ నిర్ణయం చేసింది. ఇది కా రెండు వందల ఎనభై రెండు జీవో అనేది. అఖిల భారత స్థాయిలో బీజేపీకి వ్యతిరేకంగా ఈ రకంగా మాట్లాడుతూ ఇక్కడ అధికారంలో ఉన్న ఈ ప్రభుత్వం ఆ రకంగా చేయడం అని చెప్పేసి బీజేపీకి వ్యతిరేకంగా జరిగే ఉద్యమానికి హాని. ఇక్కడ కార్మికులకు కూడా అందరినీ అందరినీ ప్రేమించి లేకపోతే అందరినీ మంచిగా చూస్తానని చెప్పేసి ప్రభుత్వం కార్మికులకి ఆ రకంగా పని గంటలు పెంచడం అనేది న్యాయం కాదు. అందుకని ఈరోజు అఖిల భారత స్థాయిలో ఈరోజు బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలని అందరూ ముక్త కంఠంతో కాంగ్రెస్తో సహా ఖండిస్తున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వం దానికి తోడు కావాలి తప్ప దానికి అడ్డం కాకూడదు. అందుకని ఈ మూడు విషయాల మీద ఈ ప్రభుత్వం మోడీ ప్రభుత్వ విధానాలని వ్యతిరేకిస్తూ స్పందన తెలియజేయాలని, ఒత్తిడి ఒత్తిడి చేసేదానికి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఇది సందర్భం ఏంటంటే నిన్న ముఖ్యమంత్రి గారు అమెరికన్ కాన్సులేట్కి వెళ్ళారు. రెండు వందల నలభై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర వేడుకను వాళ్ళు జరుపుకుంటుంటే దానికి వెళ్ళారు. వెళ్ళడంలో తప్పులేదు, పాల్గొన్నారు. కానీ అమెరికా ఈ దేశానికి ఎంత హాని జరుగుతుందనేది కూడా ఆయన గమనంలో పెట్టుకోవాలి. అమెరికా వాళ్ళకి చెప్పకపోయినా మన కేంద్ర ప్రభుత్వానికైనా చెప్పాల్సిన బాధ్యత ఉంది. అక్కడ ప్రశంసించి రావడమే కాదు, సందర్భాన్ని బట్టి అది చేస్తున్న హానిని కూడా గమనించి దాన్ని ఎదుర్కొనేదానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలి.
మిత్రులారా, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటివరకు పద్దెనిమిది నెలలు గడిచిన ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. నిరుద్యోగ జేఏసీ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తుంటే వాళ్ళందరినీ కూడా వందల మందిని అరెస్టులు చేసి నిర్బంధించి ఆ ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా అరెస్టులతోన ఉద్యమాన్ని అణిచివేయడం వల్ల నిరుద్యోగ సమస్య మీద పోరాటం ఆగదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వెంటనే రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలని వెంటనే భర్తీ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆసిఫాబాద్ ఏరియాలో అడవి ప్రాంతాల్లో జీవో నంబర్ ఫార్టీ నైన్ పేరుతో ఏడు లక్షల ఎకరాల భూమినంతా కూడా టైగర్ ప్రాజెక్ట్ పేరుతో కార్పొరేట్ సంస్థలకంతా కూడా కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. వాటిని విరస ఉపసంహరించుకోవాలా. కేంద్ర ప్రభుత్వం యొక్క సానుకూలమైనటువంటి వైఖరితో ఇక్కడ కూడా ఆ పద్ధతిని అనుసరిస్తున్నారు. వాటిని ఉపసంహరించుకోవాలని చెప్పి ఆ ప్రాంతంలో దాదాపు నాలుగైదు లక్షల మంది ఆదివాసీలు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాలు, వాళ్ళందరినీ కూడా అక్కడ ఖాళీ చేయించేటటువంటి కార్యాచరణ ఉందని ఆందోళన పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఫార్టీ నైన్ జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్స్ దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. వీటి మీద ఆందోళనలు జరుగుతున్నాయి. విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన చేస్తున్నాయి. అయినా ప్రభుత్వం నిధులు కేటాయించడం లేదు. దానివల్ల ఆ వాటిల్లో చేరినటువంటి విద్యార్థులకు ఆటంకంగా మారింది. ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాలా. అట్లాగే ఎస్సీ ఎస్టీ పిల్లలంతా కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లో చదువుకుంటున్నటువంటి వాళ్ళది రెండు సంవత్సరాల నుంచి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. అవి విడుదల చేయడం లేదు. అక్కడ ఆ విద్యార్థుల్ని అక్కడ నుంచి కా నిలిపివేసేటటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఆ కుటుంబాల సభ్యులంతా కూడా ఆందోళన పడుతున్నారు. వెంటనే నూట యాభై నాలుగు కోట్లు అది, అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. బస్ బసవతారకం నగర్లో దాదాపు ఐదు ఎకరాల భూమిలో నాలుగైదు సం నాలుగై నలభై యాభై సంవత్సరాల నుంచి అక్కడ పేదల నివాసం ఉంటుంటే ఆ భూమిని అంతా కూడా ఖాళీ చేయించడానికి పోయి దాదాపు వందల మంది పోయి వాటిని అన్నింటినీ కూల్చేసే కార్యక్రమం చేశారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు నేను అధికారంలోకి వస్తే ఇక్కడ మొట్టమొదట మీకే ఇండ్లు కట్టిస్తానని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి వచ్చాడు. కానీ ఇప్పుడు మాత్రం వాటిని కూల్చేసేటటువంటి జరుగుతుంటే స్పందించడం లేదు. కాంగ్రెస్ పెద్దలు, బీఆర్ఎస్ పెద్దలు, బీజేపీ పెద్దలంతా కూడా దీంట్లో ఉన్నారు అనేటటువంటి పరిస్థితి వస్తుంది. అక్కడ ఒక ఎకరా వంద కోట్ల రూపాయల పైగా ఉన్నటువంటి ప్రాంతం, ఆ పేరుతో పేదలను ఖాళీ చేసేటటువంటి ప్రభుత్వ భూమి అది. కానీ ఇప్పుడు ప్రైవేట్ అనే పేరుతో తప్పుడు పత్రాలు సృష్టించి ఖాళీ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. అక్కడ ఉండేటటువంటి పేదలకే ఇండ్లు నిర్మాణం చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కల్తీ కళ్ళు మొత్తం నగరంలో చాలా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంతా కూడా కాంట్రాక్టర్లతో లాలూచిపడి ఇక ఇది కొనసాగుతుంది. దాదాపు యాభై అరవై మంది తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురయ్యారు. ఏడు మంది చనిపోయారు. పదకొండు మంది డయాలసిస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా డ్రగ్స్ ను అణిచేస్తాను, ఉక్కుపాదంతో అణిచేస్తానని చెప్పి ముఖ్యమంత్రి రోజు మాట్లాడేవాడు. కానీ కల్తీ కళ్ళు చా తాగడం వల్ల ప్రజలు చనిపోతుంటే దీని గురించి మాట్లాడడం లేదు ముఖ్యమంత్రి. దాన్ని అరికట్టేందుకు చర్యలు తీసుకోవడం లేదు. నామమాత్రంగా సిఐ ఎక్సైజ్ సిఐ మీద కొంత చర్యలు తీసుకోవడం తప్ప ఇది జరగలేదు. అందుకని ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కల్తీ కళ్ళను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ వ్యవహారాలు ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహరించేటటువంటి వైఖరి కొనసాగుతుంది. వాటిని ఉపసంహరించుకొని ఇచ్చిన హామీలను అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలా. రేపు పద్నాలుగు నుంచి రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ చిన్న చిన్న కారణాలతో చిన్న ఇల్లుండి ట్యాక్స్ కడుతున్నారనే పేరుతో ఇండ్లకు అనర్హులు అనే పేరుతో వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు అనేటటువంటి తెలుస్తుంది. అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నిటి మీద ప్రభుత్వం సరైనటువంటి పద్ధతుల్లో స్పందించి పరిష్కరించకపోతే సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు పూనుకుంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. అందరికీ.
రావు గారు మీరు చెప్పారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సమస్య ఉందని అధికారులు చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్కీమ్స్ కానీ వాళ్ళ పాలసీలను అమలు చేస్తే జిల్లాలో జిల్లాలో ఉన్నటువంటి కొన్ని అంశాలు వాళ్ళు దీన్ని అమలు చేయకుండా డబ్బులు కట్ చేస్తున్నారు, ఫండ్స్ ఇవ్వడం లేదు. ఆ ఫండ్స్ ఇవ్వకపోవడం వల్ల మీకు ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి ఉంది.
అవే జనానికి చెప్పొచ్చుగా, మీకు చెప్పడం ఎందుకు? మనం అడగకుండా ఉండేదానికి మనకు చెప్పడం. కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా ప్రజా వ్యతిరేకంగా విధానాలను అమలు జరపమని మా మీద ఒత్తిడి చేస్తుంది. మీరు స్మార్ట్ మీటర్లు పెట్టకపోతే మీకు గ్రాంట్స్ కట్ చేస్తాం, మీరు నాలుగు లేబర్ కోడ్లని అమలు చేయకపోతే మీకు కొన్ని స్కీమ్స్ రద్దు చేస్తాం, అలాగే మీరు ప్రాపర్టీ ట్యాక్స్ పెంచకపోతే అర్బన్ గ్రాంట్స్లో మీకు కోత పెడతాం, లేదు మీరు ఈ నాలుగు సంస్కరణలను అమలు జరిపితే మీకు ఒక పాయింట్ ఐదు శాతం అప్పు చేసుకునేదానికి అవకాశం ఇస్తాం అని ఈ రకంగా షరతులు పెడుతుంది. ఈ షరతులను ప్రభుత్వం వ్యతిరేకించాలి కదా బహిరంగంగా. అంతా చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం వ్యతిరేకించాలి. వ్యతిరేకించిన తర్వాత శాసనసభలో చర్చించవచ్చు ఏం చేయాలని చెప్పేసి. ఆ శాసనసభలో బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ వీటన్నిటిని మనం డబ్బు తీసుకోవద్దు, దీన్ని ఎదిరిద్దాం, పోరాడదాం అంటే పోరాటానికి కూడా సిద్ధం కావచ్చు. వాటన్నిటిని ప్రజల ముందు పెట్టాలి కదా. ప్రజల ముందు పెట్టడానికి కూడా సాహసం చేయకపోవడం న్యాయం కాదు. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా చేస్తున్నారు. అలాగే మెమరాండాలు కూడా ఇస్తున్నారు. చాలా మంది ప్రభుత్వాలు వెళ్ళి ఇవన్నీ మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఫైనాన్స్ కమిషన్కి మెమరాండం ఇస్తున్నారు, వీటన్నిటికీ ఇస్తున్నారు. కాబట్టి ఆ రకమైన పని అన్నా చేయాలి కదా ఈ ప్రభుత్వం.
స్థానిక సంస్థలు.